అన్న మీ పేరేం పేరన్నా?
సురేష్ రెడ్డి.
ఓకే, మనది ఏ ఊరన్నా?
సురేష్, చౌదరిపల్లి, వెల్దండ వెల్దండ
ఓకే, మండలం ఏమొస్తానా? ఓకే, మనకు అంటే జిల్లా నా నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు.
ఓకే, మీ తానన్న మనకి వారానికి ఎన్ని వస్తాయి? మనకి వారానికి ఆవులు ఎన్ని వస్తాయి, బర్రెలు ఎన్ని వస్తాయి అన్న?
వారానికి పది ఆవులు వస్తాయి, ఒక నాలుగైదు బర్రెలు వస్తాయి.
ఓకే, నాలుగైదు బర్రెలు వస్తాయి. ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు బర్రెలు ఎన్ని ఉన్నాయి, ఆవులు ఎన్ని ఉన్నాయినా?
ప్రస్తుతానికి బర్రెలు పన్నెండు బర్రెలు ఉన్నాయి, ఒక ఎనిమిది ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు ఆవులు ఎన్ని ఉన్నాయి? ఎనిమిదా?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఆవులు సూడి ఎన్ని ఉన్నాయి, పాలిచెడు ఎన్ని ఉన్నాయి?
ఒకటి సూడిది ఉంది, ఒక ఎనిమిది ఏమో పాలు ఇచ్చేటివి ఉన్నాయి.
ఓకే, పాలేసేటట్టు. ఓకే, మనకు వచ్చేసి ఏంటంటే రైతులు వచ్చినాక రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు.
ఇప్పుడు మొత్తానికి అయితే మీ తానా ఏమేమి రకాల ఆవులు వచ్చాయన్న మనకి?
హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి,
ఓకే, అంటే రకరకాల బ్రీడ్ వచ్చాయి.
రకరకాల బ్రీడ్ వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనం అయితే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం ఒక్కొక్క ఆవు దిగుతా. అన్న మన తాన ధరలు ఎంత నుంచి ఉంటాయన్న?
ధరలు మన ఫస్ట్ అయితే వన్ థర్టీ వరకు ఉన్నది.
అంటే నార్మల్గా ఇప్పుడు మనకేంటంటే యాభై వేల నుంచి ఉంటాయి, అరవై వేల నుంచి ఉంటాయి,
అరవై అంటే అరవై అంటే నా తాను అన్ని పెద్ద ఆవులే ఉంటాయి.
పెద్ద ఆవులు ఉంటాయి.
ఎనిమిది తొమ్మిది నుంచి పది పదిహేను లీటర్లు ఇచ్చేటివి ఉంటాయి పూటకు.
ఓకే ఓకే
పెద్ద ఆవులే ఉంటాయి నా తానైతే.
ఓకే,
మ్యాక్సిమము పూటకు పది ఇచ్చేటివే ఉంటాయి ఉంటాయి.
పూటకు పది ఇచ్చేట్టు ఉంటాయి. ఓకే అన్న, ఫస్ట్ కొత్త చెప్పానా?
ఇది తొంభై ఐదు వేలు ఉంది.
ఓకే
రైతు వచ్చితే తొంభై రెండు తక్కువ తొంభై కాడికి ఇస్తాము.
ఓకే, పూటకు పది లీటర్లు పిండుకొని తీసుకోమంటున్నావు.
పూటకు పది లీటర్లు ఇస్తుంది ఇది. పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, ఇది ఎన్ని తలా ఉన్నాయి? ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
ఇది రెండో ఈత, ఇది అయిపోయింది, డైరీ అయ్యింది.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
బ్రీడ్ హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ అంట మనకైతే. ఇది మనకి ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
ఇది ఒక వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీని దూడేం దూడ?
దూడ దీన్ని ఆడదూడనే, దీన్ని ఆడదూడ.
ఆరు దూడనే ఉంది. ఓకే, వారం రోజులు అవుతుందంట డెలివరీ అయిపోయి. మనకి హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. అంటే మీరు వారం రోజుల నుంచి పాలు తీస్తారు కదా, మళ్ళీ ఎంతవరకు ఇస్తుందా పాలు?
పాలు పూటకు ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఇస్తున్నాయి.
ఎనిమిది నుంచి తొమ్మిది.
తొమ్మిది
ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా
చెక్ చేసుకోవచ్చు. ఓ పూట ఎనిమిది ఇస్తే ఓ పూట తొమ్మిది ఇస్తుంది, పదిహేడు లీటర్లు
మనకు మనకు చూడొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర వచ్చేసి ఫైనల్ రేట్ అయితే తొంభై వరకు వస్తుందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే రైతులు ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, హై దీని చనకా చూడండి, చనకా కూడా జబర్దస్త్ ఉంది మనకైతే. అండ్ నాలుగు చండ్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ ముంగల చూడొచ్చు, ఇది రెండు అవుతా ఉంట మనకైతే. ఇప్పుడు ఆల్రెడీ డెలివరీ అయిపోయిందంట, వారం రోజులు అవుతుందంట. అన్న రెండో కథ చెప్పనా?
ఇది ఫస్ట్ ఫస్ట్ నాలుగు పండ్ల మీద ఉంది ఇది.
నాలుగు పళ్ళ మీద ఉంది. ఫ్రెండ్స్ హైట్ మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట మనకైతే, మంచి కంటే హైట్ ఉందన్నమాట ఈ బ్రీడ్ అయితే చూడొచ్చు.
ఫస్ట్ ఫస్ట్ ఈత
ఇది మనకైతే ఇది క్రాస్ అప్ బ్రీడ్ అన్న, ఈ బ్రీడ్.
బ్రీడ్ ఇది, బ్రీడు.
ఓకే, ఇది ఇంకా డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్ బ్రీడ్ చూడండి, హైట్ చాలా ఉందన్నమాట. బ్రీడ్ అయితే చూడొచ్చు. ఇది పచ్చిత తరపు అంట మనకైతే, నాలుగు పళ్ళ మీద ఉందంట మనకైతే. ఇప్పుడు మనకి ఎంతవరకు ఇస్తుంది ఒకసారి అయితే పాలు కూడా అడుగుదాము. ఆ ఎంతవరకు ఇస్తున్న పాలు?
ఇది పది పదకొండు లీటర్లు ఇస్తుంది
పది నుంచి పదకొండు లీటర్ పూటకి.
పూటకు.
పూటకి అంటే రైతులు వచ్చినా పిండుకోవచ్చా?
ఆ పిండుకోవచ్చు, తీసుకొని పోవచ్చు, చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు.
పిండుకొని చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
రెండు సార్లు ఆ పొద్దుగాలు తీసేసినాం.
పొద్దుగాల అయితే పా పాలు తీసేసారు కదా. ఓకే, మనకైతే చూడొచ్చు. కొంచెం ఆవిడకి ఇక్కడ జరుపుతావా గిట్లా?
ఇక్కడ జరుపు.
నేను చూడొచ్చు. హట్టర్ చూడండి. దూడ మగుదున్నా ఆడుతున్నా?
నేను ఆరుదూడ, నేను ఆరుదూడ.
ఆరుదూడ. ఓకే, హైట్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఈ తరపు అయితే చూడొచ్చు. నాలుగు పళ్ళ మీద ఉందంట మనకైతే. అండ్ సన్కట్ బాగుంది, పొడుగు నరాలు కూడా బాగున్నాయి. మీరు వచ్చినాక పాలు అయితే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. మనకి ఏమైనా తగ్గుతుండొచ్చా రైతులు వచ్చి మాట్లాడితే?
ఇగో వెయ్యి రెండు వేలు తగ్గుతాయి ఇక రైతు వచ్చినప్పుడు. కానీ నేను కూడా రైతునే, నేనే ఎక్కువ ఎక్కువ చెప్పను.
ఓకే
నాకు కూడా డైరీ ఒక పది పదిహేను ఏళ్ళ సంది డైరీ నడుపుతున్నా నేను కూడా.
ఓకే
మనం ఇక అందరూ దాన్ని బట్టి ఎక్కువ రేటు కూడా ఏం చెప్పాము ఇక్కడ.
ఓకే అన్న మూడవ కథ చెప్పనా?
ఇది మూడవది, రెండో ఈత ఇది.
రెండో ఈత ఈనిందా?
ఈనింది.
ఈనిందా అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది బ్రీడా క్రాసా?
బ్రీడే, హెచ్ఏఎఫ్ బ్రీడే.
బ్రీడే. హెచ్ఎఫ్ బ్రీడు. సన్నకట్టు మాత్రం నాలుగైతే సమానమైతుంది అన్నమాట మనకైతే. ప్రస్తుతానికి పాలు కూడా అడుగుదాం. మనకి పూటకి ఎంతవరకు వింతురు అన్న వాళ్ళు మరి ఒకసారి అయితే అడుగుదాం. ఎంతవరకు వింతురు అన్న పాలు?
ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో.
ఓ పూట ఎనిమిది, ఓ పూట తొమ్మిది.
ఓకే, అట్టర్ కూడా బాగుంది మనకైతే. పొద్దుగాల అయితే పాలు తీసేసారు అనమాట మనకైతే. ఇంకా అట్టర్ బాగుంది. ఇప్పుడు మనకి ఏంటంటానా, ఇప్పుడు ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇస్తుంది కదా, ఇది డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు.
ఓకే, మనకి దీని దూడ ఆడుతున్నా మగదున్నా?
దీని మొగదూడ, మొగదూడ.
మగదూడ. ఓకే, మనకి చూడొచ్చు. ఇది బోడా అనమాట మనకైతే. కొంచెం కొమ్మలు అయితే ఉన్నాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్న?
దీన్ని తొంభై ఐదు చెప్తుండా, మనం తొంభై వరకు వస్తుంది.
ఓకే, తొంభై వరకు వస్తుంది.
అటు ఇటు అంతే ఇక.
ఒక మాహా ఇప్పుడు ఎనభై ఎనిమిది అట్లా వస్తుండొచ్చా?
అట్లా అట్లా వస్తుంది.
ఓకే, మనకి ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి అనమాట మనకైతే ఎంతో అంత చూడొచ్చు. ఇది మనకైతే ఇప్పుడు రెడీ ఉన్నాయి పాలు, మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, ఎంతవరకు రెడీ ఉన్నా ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇస్తుంది.
తొమ్మిది మధ్యలో ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, అన్న నెక్స్ట్ షాప్ కథ చెప్పనా?
ఇది రెండో ఈత
ఫ్రెండ్స్ నాలుగవ దగ్గర అయితే వచ్చినాను అంట మనకైతే. ఇది చూడొచ్చు. ఇది రెండో అవుతా ఉంట మనకైతే. ఇది మనకి డెలివరీ అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది.
డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇది అదే ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో. ఓకే, అంటే దీని దూడ ఆడుతున్నా మొగుతున్నా?
నేను నా మగదూడని
మగదూడు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ కూడా బాగుంది మనకైతే. అండ్ సన్కట్ కూడా బాగుంది. పొద్దుగాల మనకైతే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇచ్చింది.
ఇచ్చింది.
ఓకే, ఇప్పుడు రైతులు వచ్చినాక చెక్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి ఆవులు అయితే మనకైతే. ఏముందంటే దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. దీని ధర చెప్పండి అన్న.
అదే తొంభై ఐదు నుంచి తొంభై ఆరు తొంభై ఆరు వేలు ఇది.
తొంభై ఆరు వేలు. అంటే ఫైనల్ రేట్ ఏమన్నా చెప్తా?
ఫైనల్ రేటు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదికి వస్తుంది.
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదికి. Okay, final rate. Okay, కొంచెం ఇట్లా కొట్టాను, దీని పక్క జరుపు, దీన్ని అట్టర్ చూపిద్దాం ఒకసారి. మళ్ళీ ఎంతవరకు ఇస్తుంది ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఒక కథ చెప్పనా?
ఆ, ఇది రెండో ఈత ఆవు ఇది.
ఓకే.
ఆ, రెండో ఈత, పూటకు పది లీటర్లు ఇస్తుంది ఇది.
ఓకే, పూటకు పది లీ పూటకు పది లీటర్లు ఇస్తుందా?
ఉమ్. పది ఇస్తుంది.
అంటే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
ఇది ఓ- ఎనిమిది ఎనిమిది రోజులు అవుతుంది.
ఆ?
ఎయిట్ డేస్ అవుతుంది.
ఎనిమిది రోజులు.
ఆ,
ఎనిమిది రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ ఇది కూడా.
ఇది కూడా హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
దీని దూడ?
దీని దూడ మగ దూడ.
మగ దూడ.
ఉమ్.
ఫ్రెండ్ చూడొచ్చు, మగదూడ అంట మనకైతే.
ఉమ్.
ఆ, ఇగో మనకి ప్రస్తుతానికి అయితే పొడుగు నరాలు అయితే జబర్దస్త్ ఉన్నాయి అన్నమాట మనకైతే. మనకు శనకారు కూడా బాగుంది. ఇప్పుడు మనకైతే పది పది ఇస్తుందా?
ఆ, పది పది ఇస్తుంది.
పూటకి?
పూట.
రెండు పూటలు కలిసి మనకైతే చూడొచ్చు ఫ్రెండ్. మనకైతే కొంచెం ఇట్లా జరప అన్న దీన్ని.
ఇక్కడ.
ఇగో వెంకల అట్టర్ చూడండి. రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మీరైతే. ఈ రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి. ఇగో అట్ర అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. పొద్దుగాల అయితే పాలు తీసేసారు, అందుకోసం అట్ర అయితే కనిపిస్తలే అనమాట మనకైతే. ఇక చూడొచ్చు. ఆ, దీని ధర ఎంత వరకు చెప్తున్నానా?
ఇది లక్ష రూపాయలు చెప్తున్నా ఇది.
ఫైనల్ రేటు?
ఆ, ఫైనల్ రేటు తొంభై, తొంభై రెండు, తొంభై ఐదు వరకు వస్తుంది.
తొంభై వరకు వస్తుందా?
ఆ, తొంభై రెండు.
తొంభై మూడు.
ఉమ్, తొంభై.
ఓకే, తొంభై మూడు వరకు అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, శనకట్ కూడా బాగుంది. లాస్ట్ ఒక కథ చెప్పనా?
ఇది HF cross.
HF cross.
ఆ.
ఓకే, మనకి ఇది ఇది హెచ్ఎఫ్ క్రాస్ కదా, ఎన్నో ఈత ఉంటుంది ఇప్పుడు?
ఇది రెండో ఈత.
రెండో ఈత.
ఆ, రెండో ఈత.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత.
ఆ, డెలివరీ కాలే ఇంకా ఇది.
అవ్వలేదు.
అవ్వలే, అవ్వలే.
ఓకే, డెలివరీ అయితే అవ్వాలంటే మనకైతే వెనకాల అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ మన ప్రస్తుతానికి అయితే సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది అనమాట మనకైతే. నాలుగైతే సమానం అవుతున్నాయి అనమాట సన్కట్లు అయితే. అండ్ చూడొచ్చు, డెలివరీ అయితే అవ్వలేదు, సుడితోటి ఉందన్నమాట అవైతే.
పడుతుంది. ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది.
ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం అవుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే ఇది అట్టర్ అయితే చేసేసింది. దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఎట్టుకోవచ్చాను మినిమం ఒక అందాడ?
ఇది ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది.
ఆ, ఎనిమిది.
ఓకే, బ్రీడ్ బట్టి పాలు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ కదా, ఎంతవరకు చెప్తున్నావు ధర?
ఇది తొంభై వేలు చెప్తున్నా ఇది.
తొంభై వేలు చెప్తున్నావు. ఒక ఎనభై ఐదు మధ్యలో అట్లా వస్తుంది.
ఆ, ఎనభై ఐదు వస్తుంది, ఎనభై ఐదు, ఎనభై ఆరు.
ఎనభై ఐదు, ఎనభై ఆరు.
ఆ.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు అయితే వస్తా ఉంటారు. ఓకే, చూడొచ్చు.